హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ రైతు బిడ్డ. ఈరోజు డ్రమ్ సీడ్ లాగి పదమూడు రోజులు అయింది. ఈరోజు నీళ్ళేసి యూరియా చల్దాం అనుకుంటున్నాం. ఒక ఎకరానికి ఇరవై కేజీలు పలసంగా చల్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి మీరు డ్రమ్ సీడ్ ఎలా మలిసిందో. చూడండి ఫ్రెండ్స్ ఎలా మలిసిందో. కిందకైకి మడవ తీసున్నాము పైకై నుంచి. మామూలుగా ఒక ఎకరానికి రైతు నాటు వేయాలంటే ఐదు వేలు కాడి నుంచి ఆరు వేలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. అదే డ్రమ్ సీడ్ అయితే మనకి ఆ మిషన్ తెచ్చుకుంటే రెంట్కి ఒక్క రోజుకి పది ఎకరాలు లాక్కోవచ్చు. దాని రెంటు ఒక రోజుకి వచ్చేసి మూడు వందల రూపాయలు ఫ్రెండ్స్. మనకి ఒక్క పది రోజులు కానీ ఇలా లాగిన తర్వాత జాగ్రత్త చేసుకుంటే, పామురాళ్ళ నుంచి ఇట్లా పిట్టల నుంచి తినకుండా కానీ జాగ్రత్త చేసుకుంటే మనకి మొక్కలన్నీ నీట్గా మలుస్తాయి. మీరు చూడండి, రైతుకి ఈ వీడియో చాలా ఉపయోగపడేదే. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.